This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Star five Developers company నిర్మాణ రంగ సంస్థ సాధిస్తున్న విజయాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి అనేది ఇప్పుడు chairman and managing director Kiran Kumar Reddy గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
స్టార్ ఫైవ్ డెవలపర్స్ private limited అనేది కంబోడియాలోనే రిజిస్టర్ చేశాము two thousand fifteen November two thousand ఫిఫ్టీన్లో. ఆ పేరు కూడా ఎలా పెట్టామనంటే, నాకు ఎస్ అనేది ఒక సెంటిమెంట్. ఎస్ ఎందుకనంటే నాన్న వాళ్ళ కంపెనీ కూడా ఎస్ఎస్ఆర్ క్రెస్ట్ ఇంజనీర్స్ అని, నా పిల్లల పేర్లు కూడా సాన్వి అండ్ సస్య. అంతకుముందు ఇక్కడ ఉన్నటువంటి కంపెనీస్ రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ చేసిన సుమశైల డెవలపర్స్ అని పెట్టాం. సో ఎస్ అనేది నాకు ఒక పాజిటివ్ సెంటిమెంట్, అండ్ దాంతోపాటు ఫైవ్ అనేది కూడా ఒక రకమైన సెంటిమెంటే. సో ఈ రెండు కలిపి వచ్చేలాగా, ప్లస్ కంబోడియాలో ఉన్నటువంటి ప్రజలకి ఈజీగా వాళ్ళకి అట్రాక్ట్ అయ్యే విధంగా, సో స్టార్ ఫైవ్ డెవలపర్స్ అని చెప్పేసి అట్లా పెట్టాము. ఫైవ్ అనేది ఎందుకు పెట్టామనంటే, అప్పట్లో మేము ఫైవ్ పార్ట్నర్స్, నేను, నాన్న, అన్న, వైఫ్ హారిక అండ్ మామయ్య ప్రతాప్ రెడ్డి గారు, మొత్తం ఫైవ్ మెంబర్స్ పార్ట్నర్స్ మందులో. సో అలా ఫైవ్ కూడా కలిసి వస్తుంది అని చెప్పేసి స్టార్ ఫైవ్ డెవలపర్స్ ప్రైవేట్ limited అని అప్పట్లో ఎస్టాబ్లిష్ చేసి, దాంట్లో మనం ఇండిపెండెంట్ హౌసెస్ కట్టాము, అపార్ట్మెంట్స్ కట్టాము, ఓపెన్ ల్యాండ్స్ ప్లాటింగ్ చేసాము. సో మూడు రకాల రియల్ ఎస్టేట్ బిజినెస్లు ఇక్కడ ఏవైతే నేర్చుకున్నామో అవి అక్కడ కూడా ఇంప్లిమెంట్ చేసాం అండ్ సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేసాం. మంచి టీం ఉండే and one of the successful companies in real estate అయింది అక్కడ కంబోడియాలో.